ఎదురు ఏదో ఒకటి న్యాయం.
పాపం పదమూడు శాలరీలు చనిపోయినాయి.
ఆయన మాట్లాడినట్టు ఏదో ఒకటి వీడియో తీయన్న.
చెప్పేసి ఏ ఊరు మీది?
తాళ రెగ్యులర్
యాడ నుంచి ఆడికి పోతున్నావు?
మా ఊరు వెళ్ళిపోతున్నా ఈ నుంచి, నక్కగూడ నుంచి మా ఊరు.
నక్కగూడ నుంచి మీ ఊరు వెళ్తున్నావు. ఏం జరిగింది మరి?
నైట్ వర్షానికి బండి పోతాను కొని ఆడికి పోతే బండి ఇరక్కపోయింది. బాగా వరద విపరీతంగా పెరిగి
జువాలు చనిపోయినాయా?
చనిపోయినాయన.
ఎన్ని శాలతీలు?
ఒక ఇరవై చచ్చినాయి, ఒక పదిహేను నాకు కొట్టుకొని పోయినాయన వరదకు.
బండి కూడా ఇరుక్కునే ఉంది.
బండి ఇరుక్కునే ఉంది, బండి స్టార్ట్ కావట్లేదు. మేము బతికి మేము ఈత కాబట్టి కొద్దిగా మేము బయటకు రాగలిగినాం. జీవాలు మాత్రం ఆగమైనాయి, బండి ఆగమైందన్న, స్టార్ట్ కావట్లేదన్న.
బండి కూడా స్టార్ట్ కావట్లేదు.
ఎవరన్నా హెల్ప్ చేయండి అన్న. దీని మీద బతుకుతున్నా.
ఏడమ్మకి ఏడమ్మకిలే పంపిద్దాం.
ఏ జీవనాధారం, ఏ జీవనాధారం.
చూడండి ఫ్రెండ్స్, ఇరవై శాలతీలు చనిపోయినాయి, ఒక ఐదు శాలతీలు దాకా కొట్టుకుని పోయినాయి. బండి కూడా ఆగమైపోయింది, ఇరక్కపోయిందంట. హెల్ప్ లైన్కి రాత్రి ఫోన్ చేశాడు కానీ ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయలేదంట.